రేపు అమర్ నామినేషన్ వేయబోతున్నారు. ఇక్కడ కార్పొరేటర్ ఇమ్రాన్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం.
రేపు మన వైఎస్ఆర్సీపీ గాజువాక అభ్యర్థి మంత్రివర్యులు అమర్నాథ్ గారు నామినేషన్ రేపు వేయడం జరుగుతూ ఉంది. అలాగే మన 66వ వార్డు నుంచి పెద్ద ఎత్తున మహిళలు కానివ్వండి, యువకులు కానివ్వండి, అలాగే వృద్ధులు కూడా మేము సైతం అని చెప్పేసి రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు కని విని ఎరగని రీతిలో మన అమర్ గారి నామినేషన్ జరగబోతూ ఉంది. దానికి గాను అందరూ కూడా అభిమానులు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను.
ఎంతమంది వస్తున్నారు, ఏ ఏ కార్యాలు చేయబోతున్నారు?
వార్డు నుంచి తండోపతండాలుగా దగ్గర దగ్గర 4000 మంది వరకు మేము వస్తామని చెప్పేసి సొంతంగా వాళ్ళు రావడం జరుగుతుంది రేపు. అలాగే గాజువాక నియోజకవర్గం నుంచి మొత్తం అంతా కలిపి కూడా చాలా దగ్గర దగ్గర 20,000 మంది పైన మనం రేపు చూడొచ్చు. మనం
ప్రచారాల్లో ప్రజల స్పందన ఏ విధంగా ఉందండి?
ప్రచారాల్లో మీరు చూస్తూ ఉన్నారు, 2-3 సార్లు మీ మీడియా మిత్రులందరూ వచ్చి రావడం జరిగింది. ప్రతి ఒక్క వీధిలో వెళ్ళినప్పుడు మాత్రం మంగళహారతులతో, అలాగే గుమ్మడికాయలతో హారతులతో దిష్టి తీయడం, ఇవన్నీ కూడా మా జగనన్న చేసినటువంటి ఈ సంక్షేమ పథకాలు తీసుకున్నటువంటి ప్రతి మహిళలు కూడా ప్రతి ఒక్కరు కూడాను స్వతహాగా వచ్చి మేము సైతం, మేమందరం కూడా అమరన్న సైతం, మేమందరం కూడా జగనన్న సైతం అని చెప్పేసి వాళ్ళందరూ కూడా రావడం జరుగుతూ ఉంది.
ప్రజల మద్దతు ఏ విధంగా ఉండబోతుంది?
ప్రజలందరూ కూడా మే 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఉదయాన్నే వెళ్ళి అందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద బలంగా రెండు ఎంపీ ఝాన్సీ గారికి, అలాగే గాజువాకలో ఉన్నటువంటి అమర్ గారికి కూడా రెండు గుర్తులు కూడా ఫ్యాన్ మీద నొక్కి ప్రజలందరూ కూడా 4 సంవత్సరాలు పాటు, ఈ 5వ సంవత్సరాల పాటు ప్రతి ఒక్కరు కూడా జగనన్న మా గురించి బటన్ నొక్కారు, మాకు ఈ అవకాశం వచ్చింది, ఖచ్చితంగా మేము రెండు బటన్లు జగనన్న ఫ్యాన్ గుర్తు మీద వేసి మేము జగనన్నకి మా కానుక ద్వారా గాజువాక నుంచి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గుడివాడ అమర్నాథ్ గారికి మంచి మెజార్టీ ఇవ్వాలి, ఒక శాసనసభ్యంగా ఇచ్చి గిఫ్ట్ రూపంలో ఇవ్వాలని చెప్పేసి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
పథకాలు ఏ విధంగా ఉపయోగపడ్డాయో?
మీరు పథకాల విషయంలో మీ అందరూ చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క కుటుంబానికి కూడా, ప్రతి ఒక్కరికి గడప గడప కూడా ఈరోజు ఇంత ఎండ మండు ఎండల్లో కూడా ఈరోజు మనం బయటకు వెళ్ళడానికి ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నాం. జగనన్న తన ఇంట్లో ఉన్న మనుషుల్ని ఏ విధంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ప్రతి పథకం కూడా వాలంటీర్ల ద్వారా, ఈ సచివాలయం వ్యవస్థ ద్వారా అందించారు. ఈరోజు ప్రతి మహిళ కూడా, ప్రతి అన్న, ప్రతి సోదరుడు కూడా ఒకటే అనుకుంటా ఉన్నాడు, మనకి 5 సంవత్సరాల పాటు గడప దాటనివ్వకుండా మన సంక్షేమ పథకాలు అందించిన మన జగనన్నకి మనం ఆ 13వ తేదీ ఒక్కరోజు మనం బయటికి వెళ్ళి మనం అందరం కూడా జగనన్నకి మనం అందరం తోడుగా నిలుద్దామని చెప్పేసి ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క సోదరుడు కూడా ఒక మంచి ఉత్సాహంతో ఉన్నారు. ఈ పథకాలు ఇప్పుడు వరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎంతోమంది ముఖ్యమంత్రులు, ఎంతోమంది ప్రధానమంత్రులు మారినా ఈరోజు మనం మన జగనన్న ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఆకర్షితులయ్యి ఈరోజు జగనన్న వస్తున్నప్పుడు తండోపతండాలుగా జగనన్నను చూడడానికి, అదేవిధంగా ఇక్కడ గాజువాక ప్రాంతంలో అమరన్నను చూడడానికి కూడా ఎంతోమంది వస్తున్నారు. మీరు వెలకట్టని విధంగా వీరికి ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా మనం టీడీపీలు సైతం, ప్రతిపక్షాలు సైతం కూడా మేము సాంఘీభావం తెలియజేసుకుంటామని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ మద్దతు తెలుపుతూ ఉన్నారు.
చూసారుగా, ప్రతి జన్మలోని జగనన్న కావాలి అని కోరుకుంటున్నారు. వృద్ధులు, మహిళలు, యువకులు అందరికీ జగనన్న కావాలి. నెక్స్ట్ యువత బాగుపడాలంటే జగనన్న రావాలి అంటున్నారు.